ఒరిస్సా రాష్టంలో నుంచి గంజాయి తెచ్చి నెల్లూరులో విక్రయిస్తున్న గాంజా ముఠాని సంతపేట పోలీసులు అరెస్టు చేశారు మూలాపేటకి చెందిన పసుపులేటి రాజేష్ చెన్నై అశోక్ నగర్కి చెందిన అత్యల్ జేమ్స్ నెల్లూరు రాజేంద్ర కి చెందిన పసుపులేటి వెంకట హరీష్లు చెడు వ్యసనాలకు బానిసై ఈజీ మనీ కోసం గంజాయి విక్రయిస్తున్నారన్న పక్కా సమాచారంతో నిఘా పెట్టి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుంచి అరవై వేల రూపాయల విలువ చేసి మూడు కేజీల గంజాయి యాక్టివా మోటార్ సైకిల్ ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని సీఐ దశరథ రామారావు తెలిపారు ఈ మేరకు ఆయన సంతపేట పోలీస్ స్టేషన్ లో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు నిందితుల్ని పట్టుకోవడంలో ప్రతిభ చూపిన పోలీసుల్ని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారన్నారు మా జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ ఐపిఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ మేడం సౌజన్య గారు మరియు టౌన్ డిఎస్పి సింధుప్రియ మేడం గారు యొక్క ఉత్తర్వుల ప్రకారం మేము సంతపేట పిఎస్ఎం లో ఒక స్పెషల్ టీం ఏర్పడి ఈ యొక్క గాంజా మీద ఫోకస్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా నిన్న రైల్వే స్టేషన్ వెస్ట్ సైడ్ పార్కింగ్ ఆ ప్లేస్లో వద్ద ఒక ముగ్గురు వ్యక్తులు గాంజా అమ్ముతున్నారు వాళ్ళ పొజిషన్లో ఉందనే సమాచారం మేరకు తహసీల్దార్ మరియు మీడియేటర్ సమక్షంలో విఆర్ఓస్ మేము రైడ్ చేయడం జరిగింది మా ఎస్ఐ బాలకృష్ణ అదేవిధంగా సొంతపేట అయిన నేను దశరథ రామారావు మా ఏఎస్ఐ శ్రీహరి అండ్ మా ఏఎస్ఐ శంగయ్య అదేవిధంగా స్టాఫ్ గోపి అల్లాబక్షు సురేంద్ర లావణ్య హెడ్ కానిస్టేబుల్ వీళ్ళ యొక్క సమక్షంలో రైడ్ చేయడం జరిగింది ఆ రైడ్లో వారి వద్ద నుండి మూడు కేజీల గంజా డ్రై గంజా ఆకులు డ్రై ఉండి ప్యాక్ చేయబడి ఉన్నాయి ఆ మూడు కేజీల గంజాని మేము సీజ్ చేయడం జరిగింది ఆ ముగ్గురు కూడా ఒక వ్యక్తి నెల్లూరు టౌన్ మూలాపేట చెందిన వ్యక్తి రెండో వ్యక్తి చెన్నైకి సంబంధించిన జేమ్స్ మూడో వ్యక్తి గుప్తా పార్క్ దగ్గర వెంకట హరీష్ వీరు ముగ్గురు కూడా ఫ్రెండ్స్ వీరు వన్ రాజేష్ వీళ్ళిద్దరిని ఆంధ్ర వర్షా బార్డర్ అయిన బీజ గ్రామం ఆ ఏరియాలో ఒక అన్నౌన్ పర్సన్ వద్ద ఈ మూడు కేజీల గంధాన్ని కొనుక్కొని నెల్లూరు రావటం జరిగింది నిన్న పోలీసులు యొక్క నిఘా ఏమి ఉండదు అని రైల్వే స్టేషన్ వద్ద వచ్చే పోయే వాళ్ళకి అమ్మడానికి ట్రై చేస్తే ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది వాళ్ళను పట్టుకున్నప్పుడు వారి వద్ద మూడు కేజీల గంజా ఒక్కొవరి దగ్గర ఒక్కొక్క కేజీ గంజా ఉంది మరియు వారి వద్ద ఉన్న ఆ వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది ఈ విధంగా వారి వద్ద ఈ గంజా ఉండటం సెల్లింగ్ చేయడం కూడా నేరం ఎన్డీపీఎస్ యాక్ట్ ఎయిట్ సి రెడ్విత్ ట్వంటీ బి క్లాజ్ వన్ ప్రకారం నేరం కనుక ఆ నేరానికి సంబంధించి వారికి తెలియజేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని వారి దగ్గర ఉన్న ఆ ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం జరిగింది ఈరోజు పత్రికా సమక్షంలో అందరికీ తెలియజేసి ఆనరబుల్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది ఫర్ జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈ సందర్భంగా యువతకి హెచ్చరిస్తున్నాను అదేవిధంగా సంతపేట లిమిట్స్లో గాంజా సెల్లింగ్ చేసేవాళ్ళు కానీ పర్చేజ్ చేసేవాళ్ళు కానీ అదేవిధంగా కన్జంప్షన్ చేసే వాళ్ళకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మేము నాలుగైదు టీములు ఏర్పాటు చేసాం ఈ యొక్క కన్జంప్షన్ చేసే వాళ్ళని కానీ అమ్మే వాళ్ళని కానీ ఇమ్మీడియట్గా క్యాచ్ చేసి వారిని అమ్మే వాళ్ళైతే ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళని ఇమ్మీడియట్గా రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది ఈ యొక్క కన్జంప్షన్ ఎవరైతే స్టూడెంట్స్ కానీ యువత కానీ చేస్తున్నారో వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి మళ్ళీ ఫర్దర్గా గాంజా కన్సం కన్జంప్షన్ చేయకుండా చర్యలు తీసుకునేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాం పేరెంట్స్ కూడా మీరు కూడా జాగ్రత్త వహించి పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏ పని మీద వెళ్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా గమనించి ఎలాంటి డ్రగ్స్ జోలీకి పోకుండా మీరు కూడా పోలీసు సహకరించారు